హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో C B N fans association, school of C B N సంయుక్త ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి బాబుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. నాలుగు సార్లు సీఎంగా, మూడు సార్లు ప్రతిపక్ష నేతగా తెలుగుదేశం పార్టీని నలభై ఏళ్లుగా బలోపేతం చేయడంలో ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. సిబిఎన్ పుట్టినరోజు సందర్భంగా తలసేమియా చిన్నారులకు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్ర అభివృద్ధితో పాటు హైదరాబాద్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడంలో ఆయన దూరదృష్టి చాలా గొప్పదని కొనియాడారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన ఇరవై ఒక్క మంది విద్యార్థులకు సర్టిఫికెట్స్ అందజేశారు.
చంద్రబాబు గారి నాయకత్వం. Long live Chandrababu Naidu, long live Chandrababu Naidu. N T R, N T R. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
మన ప్రియతమ నాయకుడు బర్త్డేని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం ఆనందంగా భావిస్తున్నాం. ఆ సందర్భంగా ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆర్ట్స్ కళాశాల ఎదుట చంద్రబాబు నాయుడు గారి బర్త్డే సందర్భంగా తలసేమియా బాధితులకు రక్తదానం చేయడం జరిగింది. ఐసీటీ అండ్ ఈ గవర్నెన్స్ డేని జరుపుకోవడానికి కూడా సంతోషంగా భావిస్తున్నాం. ఈ యొక్క బ్లడ్ క్యాంపులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుసుకుంటూ, పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ.